నమస్తే, నేను మీ JOURNALIST KR ని. ప్రాణాంతక క్యాన్సర్తో ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది మృత్యువాత పడుతున్నారు. క్యాన్సర్కి మొదట్లో సర్జరీ, తర్వాత కీమోథెరపీ, అనంతరం రేడియేషన్ పద్ధతుల ద్వారా వైద్య చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. అనంతర కాలంలో రెండు వేల పదిహేడవ సంవత్సరంలో సిఏఆర్ టీ సెల్ థెరపీ అనే వైద్య విధానం వైద్యులు కనుగొన్నారు. ఈ ఈ విధానానికి రెండు వేల పదిహేడులో అమెరికాలోని ఫుడ్ అండ్ డ్రగ్స్ అడ్మినిస్ట్రేషన్ ఆమోదించింది. క్యాన్సర్ చికిత్సలో దీని పనితీరు బాగుందని వైద్యులు శాస్త్రీయంగా గుర్తించడంతో మొదట అమెరికాలో, ఆ తర్వాత ఇతర దేశాల్లో ఈ వైద్య విధానానికి బాగా గుర్తింపు వచ్చింది, అందుబాటులోకి వచ్చింది. అయితే ఈ సిఏఆర్టీ సెల్ థెరపీ అనేది బాగా ఖర్చుతో కూడుకున్న వైద్య చికిత్సా విధానం. ప్రస్తుతం అమెరికాలోనే ఈ వైద్య విధానానికి, ఈ చికిత్సా విధానానికి సుమారు నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అందుకే సిఆర్టీ సెల్ థెరపీకి భారతదేశంలో చాలామందికి సామాన్యులకు అందుబాటులో లేకుండా పోవడంతో ఇక్కడ వైద్య విధానం ఇప్పటి వరకు అందుబాటులోకి రాలేదు. అయితే గురువారం నాడు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఈ సిఆర్టీ సెల్ థెరపీని భారతదేశంలో తయారు చేసిన కొన్ని అంటే ఐఐటి బాంబే మరియు టాటా మెమోరియల్ వారు ఇద్దరు కలిసి అభివృద్ధి చేసిన ఈ విధానాన్ని భారత్లోకి అందుబాటులోకి తీసుకొచ్చారు. దీంతో ప్రతి ఏడు లక్షలాది మంది ప్రాణాలని హరించి వేస్తున్న క్యాన్సర్ మహమ్మారికి మంచి చికిత్సా విధానం అందుబాటులోకి వచ్చినట్టయింది. అసలు ఈ సిఏఆర్ టీ సెల్ థెరపీ విధానం పనితీరు ఎట్లుంటుందంటే, క్యాన్సర్ రోగి రక్త రక్తాన్ని సేకరిస్తారు. అనంతరం ఆ రక్తం నుంచి టీ సెల్స్ని వేరు చేసి ఈ సిఏఆర్ అనే క్యాన్సర్తో పోరాడే జన్యుని ఆ రక్తంలోకి చొప్పిస్తారు. అనంతరం క్యాన్సర్తో పోరాడే గుణం కలిగిన టీ సెల్స్ని కోట్లాదిగా కణాలను అభివృద్ధి చేసి అనంతరం ఆ రోగి రోగిలోకి మళ్ళీ ఈ టీ సెల్స్ని ఎక్కిస్తారు. దీంతో క్యాన్సర్ మహమ్మారి ఆ కణాలని ఈ టీఏ టీఏఆర్ సెల్స్ అవి పోరాడి వాటిని కనుగొని అంతం చేస్తాయి. అయితే ఈ ఈ చికిత్సా విధానంలో కొంత సైడ్ ఎఫెక్ట్స్ ప్రభావం ఉంటుంది. అయినా కానీ ఈ విధానంతో గణనీయమైన మెరుగైన ఫలితాలు ఉండడంతో ఈ చికిత్సా విధానానికి ఈ చికిత్సా విధానంతో క్యాన్సర్ రోగుల పాలిట ఒక సంజీవనిగా మారుతుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే ఎంతో ఖర్చుతో కూడుకున్న ఈ టీసీ టీఏఆర్ సెల్ థెరపీని సామాన్యులకు కూడా అందుబాటులోకి తేవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా సరైన చికిత్సా విధానం లేక, అంత ఆర్థిక స్తోమత లేక కొన్ని లక్షల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. కొన్ని కోట్లాది మంది కుటుంబాలకి చీకటి నింపుతుంది. ఇలాంటి మహమ్మారిని అరికట్టడానికి కొత్త వైద్య విధానం సామాన్యులకు కూడా అందుబాటులోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకు అటు ప్రభుత్వాలు కానీ ఇటు పారిశ్రామిక సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు అన్నీ కలిసికట్టుగా ఇంతటి ఖరీదైన వైద్యాన్ని భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో ప్రతి మారుమూల ప్రాంతాల్లో కూడా అందుబాటులోకి తీసుకువచ్చి కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద, అటు వ్యాపార సంస్థల మీద ఉన్నది.